హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మీ అందరి కోసం మరొక కొత్త కథతో అయితే వచ్చేసాను. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. డోర్ బెల్ మోగింది. పాల ప్యాకెట్ గుమ్మంలో పడేసి పోవచ్చుగా, మళ్ళీ బెల్ ఎందుకు కొట్టడం? ఎన్నిసార్లు చెప్పినా ఆ కుర్ర విధవ వినడు. ఇంకా పూర్తిగా చీకట్లు పోనేలేదు. తెల్లతెల్లవారుతుండగా అప్పుడే మంచి నిద్ర పడుతుంది. అసలే చలికాలం, అందులోనూ దుప్పటి కప్పుకొని పడుకుంటే అస్సలు లేవాలనిపించదు. విసుక్కుంటూ లేచి తలుపు తీసింది సావిత్రి. ఎదురుగా కనపడిన మొహం చూసి బిత్తరపోతూ, నువ్వా? మీరా? ఏమిటిలా హఠాత్తుగా? ఫోన్ అయినా చేయవచ్చు కదా? అల్లుడిని చూసి నైట్ గౌను సర్దుకుంటూ గాబరాగా అంది. చెప్పి వచ్చినా గానీ ఇక్కడెవరు మాకు హారతులిచ్చి స్వాగతించరని తెలుసుగా, వ్యంగ్యంగా ఓ నవ్వు విసిరాడు అల్లుడు. ఆ గుమ్మంలోంచి తప్పుకొని రండి లోపలికి అంది సావిత్రి. షోల్డర్ బ్యాగ్తో లోపలికి వచ్చి కూతురు గదివైపు వెళ్ళిపోతుంటే, కాసేపు ఈ గదిలో వెళ్ళి పడుకోండి, ఇంకా పూర్తిగా తెల్లవారలేదుగా, అమ్మాయి మంచి నిద్రలో ఉంది, మళ్ళీ పిల్లాడు నిద్రలేచిపోతాడు అని అన్నది. సావిత్రి తన గదిలోకి వెళ్ళి పక్క మీద వాలిందే గాని ఇంకా నిద్రేం పడుతుంది? తెల్లారి ఎదుర్కోబోయే సంఘటనలు, అటు అల్లుడు ఇటు కూతురు ఇద్దరికిద్దరే, ఒకరి మాట మరొకరు వినరు, తమదే రైటు అంటారు తప్ప ఎదుటి మనిషిని అర్థం చేసుకునే ప్రసక్తే లేదు. మధ్యలో తనకే చచ్చే చావొచ్చింది. ఆయన కల్పించుకోరు, పట్టించుకోవడం ఎందుకో మానేశారు. ఏడాది కాలంగా చెప్పి చెప్పి నాకింకేం చెప్పొద్దు, వాళ్ళేడుపు వాళ్ళని ఏడవని, నా ప్రాణం విసిగిపోతుంది. ఇది వెళ్ళదు, అతను వదలడు అంటూ ఏం చెప్పినా చెవులు మూసేసుకుంటాడు తన భర్త. ఏమిటి అప్పుడే లేచావు? పడుకో పడుకో కళ్ళప్పి బద్ధకంగా అన్నాడు మూర్తి. ఏం పడుకుంటాను, అవతల అల్లుడు గారు వేంచేశారు విరక్తిగా అంది సావిత్రి. ఏమిటి, వివేక్ వచ్చాడా? కప్పుకున్న రోజాయి తీసేసి లేచి కూర్చున్నాడు మూర్తి. ఆ వచ్చాడు. పేరులోనే తప్ప ఏ కోసాన ఇసుమైనంత వివేకం లేదు. అవును, నీ కూతురికి కూడా పేరులో తప్ప సౌమ్యత లేనట్టుగానే ఆయన విసుర్లు. మీకు కూతురే, ఆ మాట మర్చిపోకండి. చురుగ్గా చూస్తూ పక్క మీద నుంచి లేచి బయటకు వెళ్ళిపోయింది సావిత్రి. తెల్లవారాక బ్రష్ చేసుకుని కాఫీ కోసం వంటింట్లోకి వచ్చిన సౌమ్యతో, సౌమ్య చటుక్కున తల్లి వంక చూసి, అలా అనొద్దని ఎన్నిసార్లు చెప్పాలి నీకు? చిరాగ్గా అంది. సరే, వివేక్ వచ్చాడు సావిత్రి అంతకంటే తీవ్రంగా అంది. రాని, నాకెందుకు చెప్పడం? కాఫీ మగ్గు, పిల్లాడి ఫీడింగ్ బాటిల్ పట్టుకొని సౌమ్య గదిలోకి వెళుతుంటే, నీకు మొగుడు గనుక చెప్పాను అంది వెనక నుంచి మళ్ళీ.
వెనక్కి తిరిగి తల్లిని మింగేసుట్టు చూస్తూ ఆ మాటే అనొద్దన్నాను అంటూ గదిలోకి వెళ్ళి దడాలున తలుపు వేసుకుంది సౌమ్య. గదిలోంచి బయటకు వచ్చిన మూర్తిని చూసి ఆ కోపమంతా చేతిలో ఉన్న పటకారు మీద చూపించి పొయ్యి గట్టు మీద గట్టిగా విసిరేసింది సావిత్రి. నిమ్మకు నీరెత్తినట్టు భార్య కేసి చూస్తూ ఆ కాఫీ ఇలా ఇవ్వు అన్నాడు మూర్తి ప్రశాంతంగా. తలుపు తీసి గుమ్మంలో ఉన్న పేపరు తీశాడు. హెడ్లైన్స్ చూస్తూ భార్య ఇచ్చిన కాఫీ గ్లాసు అందుకొని సోఫాలో కూర్చోబోతుంటే హలో గుడ్ మార్నింగ్ సార్ అంటూ వచ్చి పలకరించాడు Vivek. Oh very good morning, మీరు వచ్చారని సావిత్రి చెప్పింది, కూర్చోండి. సావిత్రి మరో కాఫీ పట్రా మర్యాదగా అన్నాడు మూర్తి కాఫీ తాగుతూ పేపర్ చూస్తూ. ఏమిటి ఇలా వచ్చారు అని అడిగాడు. పెళ్ళాం బిడ్డలు ఇక్కడే ఉన్నప్పుడు మామగారింటికి రాక తప్పకుండా వ్యంగ్యంగా ఎత్తి పొడుపుగా అన్నాడు. ఓ రియల్లీ, మీరిద్దరూ ఇంకా భార్యాభర్తలేనా? అంతకంటే వ్యంగ్యంగా అన్నాడు మూర్తి. అని నేను అనుకుంటున్నాను. మీ అమ్మాయి ఏమనుకుంటుందో మీకే తెలియాలి గడుసుగా అన్నాడు వివేక్. నాయనా, మీ ఇద్దరికీ ఓ నమస్కారం. మీ ఇద్దరు భార్యాభర్తలో కాదో మీరే తేల్చుకోండి. ఆ పని మీరు చేయకపోతే మీకు సాయపడడానికి కోర్టులున్నాయి. మీ ఇద్దరికీ చెప్పలేక మాకున్న ఓపిక సహనం అన్నీ నశించిపోయాయి. కన్నాం కాబట్టి దాన్ని ఇంట్లోంచి పొమ్మనలేకపోతున్నాం అంతే విరక్తిగా అన్నాడు మూర్తి. సావిత్రి వచ్చి కుర్చీ జరిపి కూర్చుంటూ, వివేక్ ఇదేమీ బాగాలేదు. ఇద్దరికిద్దరూ ఇలా పంతాలకు పట్టింపులకు పోతే ఎలా? మీ మధ్య ఒక పిల్లాడు ఉన్నాడన్న విషయం మర్చిపోకండి. రేపు వాడు కాస్త పెద్దయిన తర్వాత నాన్న ఏడి అని అడిగితే, అవును అది మీ అమ్మాయి ఆలోచించుకోవాల్సిన వ్యవహారం. ఆ మాత్రం కూడా ఆలోచించకుండా ఆమెను ఆ మొండి వైఖరి, ఆ ధైర్యం ఏమిటో నాకైతే అంతుపట్టడం లేదు. మీకేమైనా అర్థం అవుతుందా? చూడు వివేక్, భార్యాభర్తల తగువుల్లో ఎవరిది రైటు ఎవరిది తప్పు అన్నది మూడో వాళ్ళకి అర్థం కాదు. ఎవరికి వాళ్ళు మేమే రైట్ అంటారు. మా అమ్మాయి మాటలే కరెక్టు అని మేము ఎప్పుడూ నీతో అనలేదు కదా. ఎప్పటికైనా ఇద్దరూ కలిసి కూర్చొని మాట్లాడుకోండి. ఏదో ఒక నిర్ణయానికి రండి, అప్పుడు బాగుంటుంది. మాట్లాడాలని ఇప్పటికే 2-3 సార్లు వచ్చాను కదా, ఆవిడ నోట్లోంచి మాట రాదు. కాంప్రమైజ్ అన్న పదానికి అర్థం తెలియనట్లు ప్రవర్తిస్తుంది. నాకు ఇంకా ఈ రాకపోకలు చాలనిపిస్తుంది. అంత కాళ్లబేరానికి దిగేంత తప్పులు నేనేమీ చెయ్యలేదు. వస్తుందో రాదో అడిగేసి నా దారి నేను చూసుకుంటానుక. దేనికన్నా పట్టు విడుపు ఉండాలి. మా గొడవల మధ్య పిల్లాడు తండ్రి లేనివాడైపోతాడని, సంసారం పాడు చేసుకోకూడదని నా వైపు నుంచి నా ప్రయత్నాలు నేను చేశాను. వివేక్ అన్నానని కోపం తెచ్చుకోకు. చేతులు కాలాక ఆకులు పట్టుకున్నావు. ఈ ఆలోచన, ఈ సౌమ్యత, కాస్తంత ఓపిక, సహనం అప్పుడే ఉంటే, కాస్తంత ఆదరణ, అభిమానం అప్పుడే చూపించి ఉంటే ఏనాడో కరిపోయి ఉండేదయ్యా. కానీ నువ్వు దాన్ని రెచ్చగొట్టావు. అర్థం చేసుకోవలసిన సమయంలో ఆదరించి దగ్గర తీసుకోలేకపోయావు.
ఆంటీ, మనిషిలో పాజిటివ్ పాయింట్స్ కనిపెట్టి నెగిటివ్ పాయింట్స్ గురించి కొంచెం అర్థం చేసుకుని ఆ పాజిటివ్ పాయింట్స్ని హైలైట్ చేస్తే అవతలి వాళ్ళు లొంగిపోతారు. ఎప్పుడూ నెగిటివ్ పాయింట్స్ని వేలెత్తి చూపిస్తుంటే అవతలి వాడి ఈగో దెబ్బతిని మొండిగా ప్రవర్తిస్తాడు. మీ అమ్మాయిలో ఉన్న ముఖ్యమైన లోపం అదే. ఎప్పుడూ ఎదుటి వ్యక్తి తను కోరుకున్న విధంగా ప్రవర్తించాలంటే సాధ్యమేనా? అవతలివాడు మనిషేగా, తనని అర్థం చేసుకోవాలి, తన మాట వినాలి అని అవతలి వాళ్లకు మాత్రం ఉండదా? సాధించడం, ఎత్తి పొడవడం, చేతకానితనాన్ని పదే పదే దెప్పి పొడవడం, ఆఖరికి కట్టుకునే బట్టలు, తినే తిండి మీద కూడా తనదే చాయిస్, తనకు నచ్చినట్టే చేయాలి అంటే ఎలా? పోనీ అదేదో అహంకారంగా కాక ప్రేమ అనురాగంతో మార్చే ప్రయత్నం చేస్తే ఒకరోజు కాకపోతే ఇంకో రోజు ఆ ప్రేమకి లొంగిపోతాడు మనిషి. వివేక్, ఈ వాదులాటలు ఇద్దరి వెర్షన్ ఇదివరకే విన్నాం. నీవు చెప్పేది కొన్ని రైటు, అది చెప్పేది కొన్ని రైటు. ఒక విషయం ఆంటీ. సరే, మా అమ్మ నాకు కొన్ని పద్ధతులు నేర్పలేదు. నాకు శుభ్రం తక్కువ, బట్టలు ఎక్కడ పడితే అక్కడ వదిలేస్తాను, బాత్రూమ్ అంతా తడి తడి చేసేస్తాను, పేపర్ చదివాక నీట్గా పెట్టకుండా వదిలేస్తా, ఎంగిలి కప్పులు వదిలేస్తా, డబ్బు లెక్కలేదు, సరుకులు తేవడం తెలీదు, సంతలోంచి చచ్చుపుచ్చు కూరలు తెస్తాను. రోజు ఇలా లక్ష సాధింపులు చివాట్లు తింటూ వాటిని భరిస్తూ విరక్తి చెందకుండా ఉండటానికి, నవ్వుతూ మునీశ్వరుడిలా ప్రశాంతంగా ఉండడానికి నేనేమన్నా యోగినా? పోనీ నన్నొక్కడే అనుకుంటే పర్వాలేదు, కానీ మా అమ్మని మా ఇంటిని తెప్పే అధికారం తనకుందా? మనుషులందరి అలవాటు ఒకేలా ఉండవు. మా అమ్మ పెంపకం ఆవిడ పద్ధతిలో జరిగింది. ఆవిడ ఇల్లు ఆవిడ ఎలా సర్దుకుందో అదంతా ఆవిడ ఇష్టం. ఆ ఇంట్లో పుట్టిన పిల్లలు ఆ తల్లి పెంపకంలో పెరిగి ఆమె నేర్పినవే నేర్చుకుంటారు. పెరిగిన వాతావరణం ఒక్కసారిగా మారిపోతుందా? నిలేసినట్టు అంటున్నాడు వివేక్. సావిత్రి వెంటనే అందుకుంది. అవును కరెక్ట్, నీవన్నది చాలా నిజం. దాని విషయంలోనూ అదే వర్తిస్తుంది. ఇక్కడ పద్ధతిగా అన్నీ ఎక్కడివక్కడ ఉండి చాలా నీట్గా మెయింటైన్ చేసిన అప్పర్ మిడిల్ క్లాస్ అమ్మాయిగా కొన్ని పద్ధతులు దానికి అలవాటయ్యాయి. నా పద్ధతి అది. నాకంటే ఎక్కువగా దానికి కొన్ని మంచి అలవాట్లున్నాయి. హై క్లాస్గా పెరిగిన పిల్ల, దానిదంతా కట్టే కొట్టే తెచ్చే అన్నట్టుండే రకం. నాజుగ్గా మంచిగా ఓరిమిగా చెప్పడం దానికి తెలీదు. నేను చిన్న మాట అన్నా కూడా పడరేం కాదు, ఆ మనస్తత్వం కాదు దానిది. కానీ పెళ్లి కాకముందు ఎన్నిసార్లు చెప్పేదాన్ని, నా పద్ధతి అంతే, నా మాట అంతే, అమ్మా నాన్న స్నేహితులు ఎవరైనా నువ్వు కోరుకున్నట్టే ఉండాలంటే కుదరదు. నీకు నచ్చకపోతే నచ్చ చెప్పే తీరు ఇది కాదు, మంచిగా మనిషిని మార్చుకోవాలి అనేదాన్ని. చెప్పడం సులువే. మీరిద్దరూ పెళ్లి కాకముందు ఒక ఆఫీసులో పనిచేశారు. 6-7 నెలలు ప్రేమించుకున్నారు, కలిసి తిరిగారు. ఆ టైములో అంత పూర్తిగా కాకపోయినా ఒకరి గురించి మరొకరు కొంతైనా అర్థం చేసుకొని ఉంటారు. మీరు ఇద్దరికీ ఒకరి గురించి ఒకరికి అన్నీ నచ్చిన తర్వాతే ఇష్టపడి చేసుకోవడానికి ఒప్పుకున్నారని మేము మా అంగీకారం తెలియజేశాం.
అవునాంటీ, ఇందులో మిమ్మల్ని అనడానికి ఏమీ లేదు. కానీ నేను సౌమ్యలో ప్లస్ పాయింట్స్ చూసి ఆకర్షితుడనయ్యాను. తన తెలివి, స్మార్ట్నెస్, పనిలో ఏకాగ్రత, నిర్దిష్టమైన అభిప్రాయాలు, ముచ్చటగొలిపే ఆకారం అన్నీ నాకెంతో నచ్చాయి. తను నాలో ప్లస్ పాయింట్ చూసే ఒప్పుకుందనుకున్నా. కానీ అంత తెలివైన అమ్మాయి నిన్ను ఎంచుకోవడంలో నేను బోల్తా పడిపోయాను అని నన్ను అంటుంటే నా ఆత్మాభిమానం, నా అహం దెబ్బతిన్నదా? మొదట్లో సరదాగా భావించి దులిపేసుకునేవాడిని. రోజు రోజుకి ఆవిడ ధోరణి మితిమీరిపోతుంటే తిరగబడి నిర్లక్ష్యంగా జవాబులివ్వడమే నేను చేసిన నా నేరమా? వివేక్, ఎన్నిసార్లు వినమంటావు నువ్వు చెప్పే ఈ మాటలన్నీ? మా ఇద్దరికీ ఇంకా వినే ఓపిక లేదు. ఇంకా మీ ఇద్దరు కలిసి బతుకుతామంటే బతకండి. ఇంతకంటే మేము ఏం చెప్పలేం, చెయ్యలేం మూర్తి అసహనంగా అన్నాడు. వివేక్ చూడు, నీ వాదన విన్నాం, దాని వాదన విన్నాం. పెద్దదాన్ని ఒక మాట చెబుతున్నా చూడు. 25 ఏళ్ళు ఒక చోట ఆడపిల్ల పెరిగి పెళ్లి పేరుతో ఇంకొకటి చోట వెళ్ళి అక్కడ కొత్త మనుషులు, కొత్త అలవాట్లు, కొత్త చోటు, కొత్త రుచులు, కొత్త పద్ధతులు, వీటన్నిటి మధ్య అలవాటు పడి ఇమడడానికి మానసికంగా ఎంత మదన పడుతుందో మగవాళ్ళకి అర్థం కాదు. ఏం చెయ్యాలో, ఎక్కడ కూర్చోవచ్చో, ఏం మాట్లాడొచ్చో, ఏ పని చెయ్యొచ్చో, అలా చేస్తే ఏమంటారో, ఇలా చేస్తే ఏమంటారో అని లక్ష సందేహాలు, భయాలతో ఆడపిల్ల అత్తింట్లో అడుగుపెట్టాక అక్కడి పరిస్థితులకు అనువుగా తనను తాను మలుచుకోవడానికి కొంత సమయం పడుతుంది. ఒక లేత మొక్కను తీసి ఇంకో చోట పాతితే 2-3 రోజులకు జీవం పోసుకొని ఎదుగుతుంది. అదే పెరిగిన మొక్కను వేళ్లతో సహా పీకి ఇంకో చోట పాతితే వేళ్ల తన్ని జీవం పోసుకొని బతకడానికి చాలా సమయం పడుతుంది. ఆడపిల్ల కూడా అంతే. పుట్టి పెరిగిన చోట ఆప్యాయంగా ప్రాణప్రదంగా చూసుకునే తల్లిదండ్రులని వదిలి ఇంకో చోట తెలియని మనుషుల మధ్య అలవాటు పడడానికి సమయం కావాలి. చిన్నప్పుడు పెళ్ళిళ్ళు, అత్తింటి కాపురాల రోజుల్లో అమ్మాయిలు తొందరగా పెద్దనాలుగు సలహాలతో ఇమిడిపోయేవారు. ఇప్పుడు చదువుకున్న అమ్మాయిలకు ఆర్థిక స్వాతంత్రం వచ్చాక తమ వ్యక్తిత్వంలో అభిరుచులతో మార్పు వస్తాయి. అలాంటి అమ్మాయిలు అత్తారింట్లో అంత తొందరగా కొత్త జీవితానికి అలవాటు పడలేరు. వాళ్ళ ఆత్మాభిమానం ఒప్పుకోదు. నేనేం తక్కువ అనే ఫీలింగ్ ఉంటుంది అమ్మాయిలలో. అలాంటప్పుడు భర్త ఆమెకు భరోసా ఇవ్వాలి. మనిద్దరి ఇల్లు, మనం కలిసి జీవించాలి. అలకలు అపార్థాలు ఏమి వచ్చినా మనమే మాట్లాడుకొని సరిదిద్దుకుందాం అని ప్రేమాభిమానాలు చూపితే అమ్మాయిలు త్వరగా సర్దుకుపోతారు. ఇది నా ఇల్లు, వీడు నావాడు అనే ప్రేమకి లొంగిపోతారు. అలా కాకుండా నా అలవాట్లు నావి, నీకు నచ్చినట్లు నేనుండాలి అనుకుంటే ఆ సంసారంలో సామరస్యం లోపిస్తుంది, గొడవలు మొదలవుతాయి. ఉద్యోగాలు ఆడవాళ్ళు ఇటు ఇంటి పని అటు బయట ఉద్యోగం రెండూ చేయాలని ఆశించకూడదు. ఇద్దరూ సహనంగా సమానంగా పనులు పంచుకోవాలి. ఆమె కష్టాన్ని గుర్తించాలి. అలాంటి భర్తలని ఈనాటి ఆడపిల్లలు కోరుకుంటున్నారు. ఇంటి పనులు షేర్ చేసుకోలేని భర్తల్ని ఎందుకు భరించాలని వాళ్ళు అనుకోవడంలో తప్పేంటి? అడిగింది సావిత్రి. అది సరే ఆంటీ, నాకు పని చేయడం చేతకాదు. అలాంటప్పుడు నన్ను ప్రేమగా చూసుకోవాలా? ఈ కూరలు తరుగు, బాబు ఫీడింగ్ బాటిల్స్ కడుగు అని ఎలా చెయ్యాలో ఒకటికి రెండుసార్లు చెప్పవచ్చు కదా. దాని బదులు ఏమీ రాదని దెప్పడం, దులిపి పారేయడమే కరెక్ట్ అనుకుంటారు ఈ ఆడవాళ్ళు. మీ ఇద్దరి మధ్య సామరస్యత ఉన్నప్పుడు అవన్నీ సాధ్యపడతాయి. ఈ విషయంలో మా అమ్మాయి తప్పు లేనేదని నేననను. నన్నేం చేయమంటారు చెప్పండి. ఆఖరి ప్రయత్నంగా వచ్చాను. ఇప్పటికీ 6 నెలలైంది అతను వచ్చేసి. ఇంకా ఎదురు చూసే ఓపిక నాకు లేదు అసహనంగా అన్నాడు వివేక్. తలుపు తీసుకుని బాబుని ఎత్తుకుని గదిలోంచి వచ్చిన సౌమ్య వివేక్ని చూడనట్టే వంటింట్లోకి వెళ్ళబోయింది. వివేక్ చటుక్కున లేచి హాయ్ చేతన్, దా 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 ఇలా రా అని ఆమె చేతిలోంచి బాబుని తీసుకోబోయాడు. సౌమ్య తీక్షణంగా చూసి బాబుని గట్టిగా పట్టుకుంది. హాయ్ సౌమ్య, బాబుని ఇటివ్వు, వాణ్ణి చూడడానికే వచ్చా తెలుసా, దా నాన్న అని మళ్ళీ చేతిలోకి తీసుకోబోయాడు. నీకు నాకు సరిపడదని నేను వచ్చేశాక ఇంకా రావడాలేమిటి, ప్లీజ్ నన్ను అనవసరంగా డిస్టర్బ్ చెయ్యకు అంది సౌమ్య తీవ్రంగా. వివేక్ మొహం ఎర్రబడింది. అంతలోనే నిగ్రహించుకొని, మనకు జరిగింది బొమ్మల పెళ్లి కాదు, సారీ అండి, శాస్త్రోక్తంగా జరిగిన పెళ్ళి, రిజిస్టర్ మ్యారేజ్ కూడా కాదు. ఇలా ఇంట్లో కూర్చొని నీకు నాకు చెల్లు అనుకునేంత తేలికైన విషయం కాదు అంటూ బలవంతంగా ఆమె చేతిలోంచి బాబుని తీసుకున్నాడు. సౌమ్య తిరిగి బాబుని లాక్కోబోయింది. అప్పుడు బాబుని తీసుకోబోతుంటే మూర్తి గట్టిగా మందలిస్తూ, ఏమిటది, బాబుకతను తండ్రి అని మర్చిపోకు, నీకెంత హక్కుందో అతనికి అంతే హక్కుంది, బిహేవ్ your self అన్నాడు. సౌమ్య తండ్రి వంక చురుగ్గా చూసి ఏదో అనబోయి తండ్రి మొహంలో కోపం చూసి మౌనంగా తన గదిలోకి వెళ్ళిపోయింది. నీతో మాట్లాడేందుకే వివేక్ వచ్చాడు, ఇద్దరు రూములోకి వెళ్ళి మాట్లాడుకోండి ఆర్డర్ వేసినట్టు అన్నాడు. ఈ మధ్య ఇక మాటలేం లేవు, మా మధ్య ఇక మాటలేం లేవు, మాట్లాడాల్సిన ఒక్క లాయరుతోనే. సౌమ్య, ఒకసారి ఎదుటి వాళ్ళు చెప్పింది వినడం నేర్చుకో, వివేక్ ఏం చెప్తున్నాడో ఒకసారి విను, కూతుర్ని గట్టిగా హెచ్చరించింది సావిత్రి. సరే, మేం మాట్లాడుకునే మాటలకు గదులు అవసరం లేదు, అందరి ఎదురుగానే మాట్లాడవచ్చు మొండిగా అంది. సరే అయితే అంకుల్ ఆంటీ మీరు ఇక్కడే ఉండండి అంటూ సౌమ్య, నేను క్రితం సారే చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, మనిద్దరం కలిసి కాపురం చెయ్యాలనేదే నా కోరిక. మన మధ్య ఇప్పుడు బాబు కూడా ఉన్నాడను గనుక వాడి కోసమైనా మనం కలిసి బతకాలని కోరుతున్నాను. పిల్లాడికి తల్లిదండ్రులు ఇద్దరూ ఉండాలి, వాళ్ళ సమక్షంలోనే వాడి పెంపకం జరగాలని నా ఉద్దేశం. తండ్రిగా నువ్వు ఏం చేస్తావు? ఒక్కరోజన్నా వాడి ఆలనా పాలన చూశావా? రాత్రిపూట ఒక్కసారైనా వాడిని నిద్రపుచ్చావా? వాడికి పాలు పట్టావా? అన్నీ నేనే చూసుకున్నప్పుడు నేనే ఒంటరిగా బతుకుతూ వాడిని పెంచుకుంటా. అంత పసిపిల్లాడికి నేను ఏం చేయగలను? నాకు ఆ పని అలవాటు లేదు. అందరికీ అన్ని అలవాట్లు ముందే వచ్చేయవు. చేస్తూ ఉంటే అవే వస్తాయి. నిజమే, నేను నేర్చుకోవాలని ప్రయత్నించినప్పుడు ఏ పని సరిగ్గా చెయ్యవు. నీకు చేత కాదు అని నా చేతిలోంచి బాబును లాగేసుకుంటే నేనెప్పుడు నేర్చుకోవాలి? రోజంతా నిన్ను కూర్చోబెట్టి నేర్పేంత ఓపిక, టైము నాకు లేదు. సరే, ఈ గోలంతా చాలాసార్లు అయ్యింది. కానీ ఇప్పుడు నాతో ఇంకేం మాట్లాడాలో చెప్పు. అంటే నా అవసరం లేదని నిర్ణయించుకొని నువ్వు ఒంటరిగా ఉండాలని నిర్ణయించుకున్నావా? ఈ విషయం కిందటిసారి చెప్పానుగా మొండిగా అంది సౌమ్య. వివేక్ ఒక్క క్షణం సౌమ్య తల్లిదండ్రుల వంక చూస్తూ, విన్నారు కదా, ఇంకా మాట్లాడడానికి ఏమీ లేదు అన్న తర్వాత ఇక ఆమె కాళ్ళు పట్టుకునేంత ఓపిక సహనం నాకు లేవు అని బాబుని ముద్దు పెట్టుకున్నాడు వివేక్. నా కొడుకు సంగతి ఏం చేయాలో లాయర్లతో మాట్లాడి చెబుతా అంటూ పిల్లాడిని సావిత్రి చేతిలో పెట్టి గదిలోకి వెళ్ళి బట్టలు మార్చుకుని బ్యాగ్ పట్టుకుని విసవిస బయటకు వెళ్ళిపోయాడు వివేక్. ఇంత అహంకారం పనికిరాదు. నువ్వు చేసిన ఈ పనికి విచారించే రోజు వస్తుందని తండ్రిని కాబట్టి శాపం పెట్టను, కానీ ఆల్ the best. ఇంకా నీ ఇష్టం. నీ విషయంలో మేం జోక్యం చేసుకోదలుచుకోలేదు అని తండ్రి పేపరు మొహానికి అడ్డం పెట్టుకున్నాడు. సావిత్రి కూతురు వంక విముఖంగా చూసి వంటగదిలోకి వెళ్ళిపోయింది. మీ అమ్మ నేను 3 రోజుల్లో అమెరికా బయలుదేరుతున్నాం. నిన్ననే టికెట్ కొన్నాను అన్నాడు కూతురుతో మూర్తి. సౌమ్య చతికిరాలయ్యింది. అదేంటి నాన్న, ఎందుకు ఇంత హఠాత్తుగా ప్రయాణం? కలవరపడుతూ అడిగింది సౌమ్య. మీ అన్నయ్య కొడుకుని పుట్టిన తర్వాత ఇప్పటి వరకు మేము చూడనే లేదు. వాళ్ళ అత్తగారు పురిటికి వెళ్ళి 4 నెలలైపోయింది. ఆవిడ ఇండియా తిరిగి వచ్చేస్తుందట. అందుకని మమ్మల్ని రమ్మన్నాడు. పిల్లాన్ని ఒంటరిగా ఇంట్లో వదిలి ఉద్యోగాలకు వెళ్ళలేరుగా. ఆయా దొరికింది కానీ ఇంట్లో మన అనేవాళ్ళం మేము ఉండాలి కదా అన్నాడు. మరి ఇక్కడ ఎలా? బాబుని ఎలా మేనేజ్ చేయాలి? ఏదైనా క్రష్లో ఉంచు. మీ ఇద్దరు కలిసి ఉన్నప్పుడు కూడా ఆఫీసులకు వెళ్ళినప్పుడైనా బాబుని క్రష్లో ఉంచక తప్పదు కదా నిర్లిప్తంగా అన్నాడు తండ్రి. చెప్పా పెట్టకుండా ఇంత హఠాత్తుగా మీరు అమెరికా ప్రయాణం పెట్టుకుంటే ఎలా? ముందే చెబితే ఏదో ఒక ఏర్పాటు చేసుకునేదాన్నిగా కోపంగా అంది. మాకు మాత్రం తెలుసా? వెళ్ళాలనుకున్నాం గానీ అక్కడ వాడి మామగారి తండ్రి ముసలాయన ఐసీయూలో ఉంటే కోడలుగా వాడి అత్తగారు వెళ్ళొద్దా? అందుకే ఫోన్ చేశాడు కిషోర్. టికెట్టు కూడా పంపాడు. అవసరానికి నీలాగే వాడిని ఆదుకోవాలి కదా. కనీసం 6 నెలలు పడుతుంది మేం తిరిగి రావడానికి అన్నాడు తండ్రి. 6 నెలలు నేను బాబుతో ఒంటరిగా ఎలా ఉండాలి? కోపం, ఉక్రోషం, గాబరా, భయం కలగలిసిన వ్యాఖ్యలతో అడిగింది సౌమ్య. ఉండాలి మరి. పెళ్లి చేసి పురుషుడు పోయడం వరకే మా బాధ్యత. ఇంకా ఇంకా ఏమైనా ఉంటే భార్యాభర్తలే చూసుకోవాలి. కూతుర్ని కానీ కొడుకుని కానీ జీవితాంతం కనిపెట్టుకొని ఉండలేకే వాళ్ళని పెళ్ళిళ్ళు చేస్తారు తల్లిదండ్రులు. పెళ్ళయ్యాక భార్యాభర్తలు కలిసి వాళ్ళ సంసారం వాళ్ళు చేసుకోవాలి. వాళ్ళ జీవిత సమస్యలను వాళ్ళే ఎదుర్కోవాలి. మొగుడు అక్కరలేదని నువ్వు అనుకున్నప్పుడు ఒంటరిగానే నీ బాధ్యతలు మోయాలి. అవసరానికి తల్లిదండ్రులు ఆదుకుంటారు కానీ ఆ జన్మాంతం నిన్ను నీ పిల్లల్ని కనిపెట్టుకుని ఉండే ఓపిక మాకు మాత్రం ఉంటుందా? పిల్లల బాధ్యతలు తీరిపోయి ఉద్యోగ విరమణ చేశాక కాస్త నాలుగు చోట్ల తిరిగి గుళ్ళు గోపురాలు చూద్దామనుకున్నప్పుడు ఈ కొత్త బాధ్యతలు మా నెత్తిన వేస్తే అవన్నీ మేం మోయలేం. మాకు కాస్తంత విశ్రాంతి తీరిక కావాలి కదా. సౌమ్య తల్లిదండ్రులకేసి చురచురా చూసింది. నేను వివేక్ దగ్గరికి వెళ్ళను అన్నాను కాబట్టి నాకు పాఠం ఈ విధంగా నేర్పాలనుకుంటున్నారా? నాకు బుద్ధి చెప్పడానికేనా మీ సొల్లంతా, మీ ప్లాన్ అంతా? Don't be silly. అన్నయ్యకి కొడుకు పుట్టిన దగ్గర నుంచి వియ్యపురాలు ఇండియా తిరిగి వచ్చాక మేము వెడదామన్న ప్లాను ముందుగా అనుకున్నదే కదా. మొహం ఎర్రబరుచుకొని విసురుగా పిల్లాడిని తీసుకుని లోపలికి వెళ్ళిపోయింది సౌమ్య. 2 రోజులు తల్లిదండ్రులతో మాట్లాడడం మానేసింది సౌమ్య. వాళ్ళు కూడా ఏం జరగనట్టే వాళ్ళ ప్రయాణం ఏర్పాట్లు వాళ్ళు చేసుకున్నారు. నెల రోజుల తర్వాత ఒక రాత్రి సౌమ్య ఫోన్ చేసింది ఏడుపు గొంతుతో. డాడీ, బాబు మెట్ల మీద నుంచి పడిపోయాడు. తలకి దెబ్బ తగిలి బాగా రక్తం వచ్చి తెలివి తప్పిపోయాడు. అయ్యయ్యో, మరి ఎలా? ముందు ఆసుపత్రికి తీసుకెళ్ళు, ఫోన్లో గాబరాగా అరిచాడు మూర్తి. తీసుకెళ్ళా, తెలివి వచ్చే వరకు ఏం చెప్పలేమంటున్నారు. డాడీ, మమ్మీ, మీరు వెంటనే రండి. ఏడుస్తున్న కూతురు ఎటువంటి పరిస్థితిలో ఉందో వాళ్ళకి అర్థమైంది. వస్తాం, కానీ 2 రోజులన్నా పడుతుంది. ముందు నువ్వు వివేక్కి ఫోన్ చేయి. తండ్రికి వెంటనే చెప్పాలి. మాట్లాడే అవకాశం ఇవ్వకుండా ఆర్డర్ వేసినట్టే కఠినంగా చెప్పి ఫోన్ పెట్టేసి తల పట్టుకొని కూర్చున్నాడు మూర్తి. మీరు కూడా అతనికి ఫోన్ చేయండి, సలహా ఇచ్చింది సావిత్రి. తెల్లారాక వివేక్ నుంచి ఫోను. బాబు కళ్ళు తెరిచాడని, నార్మల్గానే ఉన్నాడని, కొన్ని పరీక్షలు మెదడుకి చేయాలన్నారు కానీ బాబు కాస్త కోలుకున్నాక మిగతా పరీక్షలు చేస్తారని చెప్పాడు. మీరు బెంగపడకండి, నేనున్నాను, చూసుకుంటున్నా, ఎప్పటికప్పుడు ఫోన్ చేస్తా అని చెప్పాక అందరూ కుడతపడ్డారు. వారం తర్వాత మళ్ళీ ఫోన్ చేశాడు వివేక్. బాబుని తీసుకుని ఇంటికి వచ్చామని, అన్ని పరీక్షల్లో నార్మల్ రిపోర్టులే వచ్చాయని చెప్పాక స్థిమితపడ్డారు సావిత్రి, మూర్తి ఇద్దరు. 3 నెలలు గడిచాయి. ముందుగా అనుకున్న సమయానికే మూర్తి, సావిత్రి ఇండియాకి తిరిగి వచ్చారు. ఇంటికి వచ్చి చూస్తే తాళం వెక్కిరించింది వాళ్ళని. పక్క ఇంట్లో ఉండే కొలీగ్ గబగబా వచ్చి ఓ కవరు, తాళం చెవి వాళ్లకు ఇచ్చి వెళ్ళారు. ఇంటిలోకెళ్ళి సామాను పడేసి ఆరాటంగా ఉత్తరం చదివారు. నేను, వివేక్, బాబు మా ఇంటికి నిన్ననే షిఫ్ట్ అయ్యాం. ఇన్నాళ్ళు మీ ఇంట్లో నాకు ఆశ్రయం ఇచ్చినందుకు thanks. పెళ్ళయ్యాక ఆడపిల్లలు తల్లిదండ్రులకు బరువవుతారని అమ్మాయిని ఆడపిల్లగానే తప్ప కన్న కూతురుగా ఏనాటికి గుర్తించని తల్లిదండ్రులలో మీరు ఒకరు. బాబుకి తండ్రి అండ దొరికింది. నేను కాంప్రమైజ్ అయ్యాను, మనస్ఫూర్తిగా వెళ్ళాను. మీకు చెప్పనవసరం లేదు. మీ ఇంట్లోంచి నేను వెళ్ళిపోయినందుకు మీరు సంతోషించండి. అంతే. Good bye Soumya. దీనికి మతిపోయింది.
చూడు ఎలా రాసిందో అన్నారు మూర్తి విరక్తిగా. దాని మొహం, దాని కోపం 4 రోజులు. మనం వెంటనే రాలేదని కోపంలేండి దానికి. వివేకే మనల్ని ఇండియాకి అప్పుడే రావద్దని చెప్పిన విషయం మనం దానితో చెప్పామంటే మళ్ళీ అదే గోల. మనతో మాట్లాడకపోతే ఇప్పుడు కొంపలేం మునిగిపోవుగాని దాని కాపురం అది చేసుకుంటే చాల్లేండి అంది నిశ్చింతగా సావిత్రి.
కథ నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి అబ్బా.